మిత్రులారా, నిన్న స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఓ సర్క్యులర్ జారీ చేసింది. దాని ప్రకారం ఇప్పటి వరకు ఇచ్చే జీతాలు, అది పాత జీతాలు ఆపేసి ఉత్పత్తికి అనుగుణంగా వచ్చే పర్సంటేజ్ని బట్టి జీతాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి కారణం ఉత్పత్తి తీయడంలో మీరు ఫెయిల్ అయిపోయారట, కాబట్టి ఆ పర్సంటేజ్ ప్రకారం జీతాలు ఇస్తామని చెప్పేసి యాజమాన్యం సర్క్యులర్ ఇస్తే దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఊరకనే జీతాలు ఇవ్వరు, ఇంట్లో కూర్చుంటే జీతాలు రావని చెప్పేసి పెద్ద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అదే మేము అడుగుతా ఉన్నాం, మోడీ గారు $5 ట్రిలియన్ Economy కి తీసుకుపోతాను భారతదేశాన్ని అని చెప్పి ప్రజల్లో గెలిచారు, 2 సార్లు తీసుకుపోలేదు. మరి ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోతా ఉన్నారు. రాష్ట్రం అప్పులమయం అయిపోయింది. రాష్ట్రం అప్పులమయం అయిపోయి వడ్డీలు కట్టడానికి డబ్బులు సరిపోవడం చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు జీతాలు తీసుకోవడం మానేస్తా ఉన్నారా? ఎవడు చెప్పాడు మీకు ఈ నీతి, ఈ తప్పుడు విధానం? మేము కష్టపడి పనిచేస్తా ఉన్నాం, ఉత్పత్తి చేస్తా ఉన్నాం, దానికి కావాల్సిన రా మెటీరియల్ ఇవ్వడంలో మీరు ఫెయిల్ అయిపోయారు. సమర్థవంతమైన యాజమాన్యాన్ని పెడతామని చెప్పేసి పదే పదే చెప్పే మీరు ఈ రోజు చైర్మన్ లేడు ఇక్కడ, పూర్తి స్థాయి చైర్మన్, డైరెక్టర్ ఫైనాన్స్ లేడు, డైరెక్టర్ ఆపరేషన్ లేడు. ఎందుకని దీనికి సమాధానం చెప్పడం మానేసి 12,000 కోట్లు మాకు ఇచ్చాము ట్యాక్స్ పేయర్స్ మనీ అని మీరు చెప్తా ఉన్నారు. సంతోషమే. 16 లక్షల కోట్లు పారిశ్రామికవేత్తలు ఎగ్గొడితే అందులో టాటా దగ్గర నుంచి, జిందాల్ దగ్గర నుంచి, మిట్టల్ దగ్గర నుంచి అనేక మంది ఎగ్గొట్టారు. ఈ డబ్బులు ట్యాక్స్ పేయర్స్ మనీ కాదా? ఎకరం 99 పైసలు ఇస్తా ఉన్నారు పెట్టుబడిదారులు, మాకు ఇచ్చారా? బ్యాంకులో డబ్బులు ఎగ్గొట్టి ట్యాక్స్ పేయర్స్ మనీ కాదా? దానికోసం మాట్లాడండి. మేము 140 కోట్ల మంది ప్రజానీకులు, మేము మనుషులమే. 5 కోట్ల మంది andhra రాష్ట్ర ప్రజానీకులు, మేము మనుషులమే. కాబట్టి మేము కూడా ఇవన్నీ గమనిస్తా ఉన్నాం. కాబట్టి ఉత్పత్తి రావడానికి రాకపోవడానికి కారణం కార్మికులు కాదు, కార్మికులు కష్టించి పనిచేస్తా ఉన్నారు. ఈ రోజు కూడా 12 గంటలు పనిచేస్తా ఉన్నారు. కావాల్సిన రా మెటీరియల్స్ ఇవ్వండి, స్పేర్ పార్ట్స్ ఇవ్వండి, దానికి కావాల్సినటువంటి ఇతర సామగ్రి సమకూర్చండి, రైల్వే రేకులు ఇవ్వండి, అప్పుడు ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు కాదు, 5 ఏళ్ల క్రితం చెప్పాం, మాకు కావాల్సిన వనరులు మీరు ఏర్పాటు చేస్తే రోజుకి 10 కోట్లు ఇంటూ 365 రోజులు 3,650 కోట్ల రూపాయల లాభాలు తెచ్చి పెడతాం మీ కళ్ళ ముందని చెప్పేసి పార్లమెంట్ మెట్ల ముందు లెక్కెడతారని చెప్పి అడిగాం. ఈ రోజు దాని మీద నిలబడి ఉన్నాం. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, సొంత గనులు కేటాయించండి. మిట్టలకు కాదు VizagSteelPlant కి. VizagSteelPlant తవ్వుకుని కాలంలోంచే మిట్టలు నీళ్ళు ఇస్తామని మీరు చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ చర్యలను మీరు అడగకపోతే ఈ ఉద్యమాలు ఇంత మరీ ఎత్తున వెళ్తాయి. దానికి మీరు సిద్ధంగా ఉండాలని యాజమాన్యాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఎలిఫెంట్ కాదు.
ప్రజలకు తిండి పెట్టేది ఈ రాష్ట్రంలోనే రక్త తర్పణం చేసి సాధించినటువంటి visakha ఉక్కుని కార్మికులు పనిచేయలేదా? ఇదే కార్మికులు 120% ఉత్పత్తి సాధించారు. ఇవాళ sail లో 650 టన్నులు పర్ మెన్ చేస్తే 750 టన్నులు VizagSteelPlant కార్మికవర్గం చేస్తున్నారు. నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి మీరు VizagSteelPlant రండి, ఇక్కడ కష్టపడుతున్నారా, రక్తం చిందిస్తున్నారా, బస్సులు ఉంటున్నారా, భార్య పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఏ విచారణ లేకుండా ఊరికినే ఇన్ని సంవత్సరాల జీతాలు 1,00,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చాం. ఇవాళ ఏదో కరెంటు ఫ్రీగా ఇచ్చారు. 5 సంవత్సరాల పాటు VizagSteelPlant మన టీపీపీ పవర్ అనేది స్టీల్ ప్లాంట్ కి 5 సంవత్సరాల పాటు మీకు ఇచ్చామన్నమాట. ఇవాళ VizagSteelPlant కి నీరు లేదంటే 275 కోట్ల రూపాయలు ఇచ్చి కేబీఆర్ రెండో కేబీఆర్ కట్టించారు. ఇవాళ Visakhapatnamలో తాగునీరు వస్తుంది. మీరేం ఆలోచిస్తున్నారు? ప్రజల్ని మరిచి VizagSteelPlant లో కార్మికులు పనిచేయలేదు. పని చేయకుండా ఇన్ని లాభాలు వచ్చిందా? 1,00,000 కోట్ల రూపాయలు ఈ దేశానికి ఇచ్చిందా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు ఎంత కడుతున్నావు? ఇవన్నీ కూడా మీరు ఏం ఆలోచించకుండా ఒక తప్పుడు ప్రకటన చేసి ఇదే steel plant, fried steel VizagSteelPlant అని పార్లమెంట్ లో 120% ప్రొడక్షన్ తీసిందనమాట. అటువంటిది టర్న్ ఓవర్ చేసిన కంపెనీ భారతదేశంలోని ప్రపంచంలో కూడా సిక్ ఇండస్ట్రీ మళ్ళీ టర్న్ ఓవర్ అవ్వలేదు, 120% ఉత్పత్తి లేదు. మీరు ఆలోచించండి ఒక్కసారి. కార్మిక వర్గం మీద దాడి చేస్తే ఏ ప్రభుత్వం అయినా సరే రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రభుత్వాలన్నీ కూలిపోయాయి. VizagSteelPlant కార్మికుల మీద ఏంటంటే అది పీడీ యాక్ట్ పెడతారు. పీడీ యాక్ట్లకు మాకు భయం ఏం కాదు. పీడీ యాక్ట్లు ఎప్పుడో పెట్టారు, మా పార్లమెంట్ మీద పెట్టారు.
ఉత్పత్తితో లింకు పెట్టి వాళ్ళు జీతాలు చెల్లిస్తామంటే ఇంకా కూడా మనలో చలనం లేకపోతే ఇక మనల్ని ఎవరు రక్షించలేరు. ఎందుకంటే ఉత్పత్తితో ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారం శాలరీ అనేది వేరు, ఇన్సెంటివ్ అనేది వేరు, అలాగే పెరక్స్ అనేది వేరు. కానీ ఈరోజు ఉత్పత్తితో లింకు పెట్టే జీతాలు ఇస్తామని చెప్పి అంత బాహాటంగా మేనేజ్మెంట్ ప్రకటించిందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ మద్దతు లేకపోతే అది జరగదు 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 అని చెప్పి చెప్పదలుచుకున్నాను. కాబట్టి దీనికోసం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, దీని మీద పెద్ద ఎత్తున పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండో విషయం మన చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేస్తూ ఉంటాడు. ఆయన జీవితం అంతా అదే పరిస్థితి. గతంలో ఏ యుద్ధాలు లేరు, టూరిజం అన్నాడు. ఆ తర్వాత రెండోది ఏమన్నాడు, ఏదైతే వ్యవసాయం దండగా అన్నాడు. అలాగే ఇప్పుడు మూడోది కార్మికులు పడుకుంటున్నారు, జీతాలు లాగేస్తా ఉంటారు. అంటే ఆయన ఏం మాట్లాడినా సరే మనం ఊరుకుంటున్నాం కాబట్టి ఆయన ఈ విధంగా మాట్లాడగలుగుతున్నాడని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎందువల్లంటే ఆయన చెప్పేటప్పుడు కూడా ప్యాకేజీ మంత్రి, ప్యాకేజీ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి ఏదైతే విభజన హామీలు ఉన్నాయో ఆ విభజన హామీలు అమలు చేయమంటే అమలు చేయకుండా ప్యాకేజీ మంచిదని చెప్పి 2014 నుండి 19 వరకు చెప్పినటువంటి పెద్ద మనిషి. ఇప్పుడేం చెప్తారు, Visakhapatnam స్టీల్ ప్లాంట్ ని sail కలపండి, లేకపోతే కనీసం మైన్స్ అన్న ఇవ్వండి అని చెప్తే ఇవేమి ఇవ్వకుండా మేము ప్యాకేజీ తెచ్చామంటాడు. అంటే ఈ ప్యాకేజీ ముఖ్యమంత్రి కదా, లేకపోతే మా ప్రజల కోసం ప్లాంట్ కోసం పనిచేసే ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నాను. ఆయన ఏం చెప్తున్నాడు ఇప్పుడు ఈరోజు పడుకుంటున్నారట. నిజంగా Visakhapatnam స్టీల్ ప్లాంట్ కార్మికులే పడుకుంటే 4.5 మిలియన్ టన్నులు, 6.5 మిలియన్ టన్నులు స్టీల్ ప్లాంట్ ఏ విధంగా ఉత్పత్తి చేస్తా ఉంది? దానికి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు నిజమైనటువంటి ముఖ్యమంత్రి అయితే నువ్వు దానికి సమాధానం చెప్పాలి. పడుకుంటే 6.3 మిలియన్ టన్నులు ప్రొడక్షన్ వస్తుందా, లేకపోతే కార్మికులు పని చేయకపోతే 6.3 మిలియన్ టన్నుల ప్రొడక్షన్ వస్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఏదో నీ దగ్గర అధికారం మతం ఉందని చెప్పి, నీ చేతిలో చాలా పత్రికలు ఉన్నాయని చెప్పి నేను విధమైనటువంటి ప్రకటనలు చేయడం చాలా పొరపాటు. ఎందువల్లంటే ఇటువంటి ప్రజల యొక్క మా పండుగ పనులు కూడా ప్రజలు హింస పెట్టి ప్రజలు ఇబ్బంది పాలు చేసి కార్మికులు అన్యాయం చేసినటువంటి ఏ రాజకీయ నాయకులు కూడా భవిష్యత్తులో బాగుపడినటువంటి పరిస్థితి లేదు. నువ్వు గతాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో. 2001లో 2000లో జరిగినటువంటి పోరాట ఫలితంగా 2001లో నువ్వు వెళ్ళిపోయావు. మళ్ళా 2014 వరకు కూడా దాదాపు 13 సంవత్సరాలు నీకు అతీగతి లేని పరిస్థితులు వచ్చింది. కానీ ఈసారి నువ్వు చేస్తున్న పనుల వల్ల మరి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సరైన బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే చెప్పలేదు కదా, 13 లక్షల 13 ఎన్ని లక్షల కోట్లన్నీ మన వచ్చింది సమ్మిట్లో 13 లక్షల కోట్లు వచ్చేసిందట. 2014-19 వరకు కూడా అదే సమ్మిట్ పెట్టారు. ఆ సమ్మిట్లో కూడా దాదాపు 15 లక్షలు 16 లక్షల కోట్లు వచ్చేసింది అన్నారు. ఎక్కడొచ్చా చెప్పండి బాబు, ఎక్కడొచ్చా? 14 15 వరకు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ 13 లక్షల కోట్లు వచ్చేసిందంట. దాదాపు 3 లక్షల పైచీలకు మందికి ఎంప్లాయ్మెంట్ అట. మరి ఎక్కడ నుండి వస్తుందో తెలియదు. కాబట్టి ఇటువంటి వాళ్ళని నమ్ముకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోవడం ఖాయం. ఎందువల్లంటే ఈయన టెంట్లో వచ్చాయని చెప్పాడు, నేను ప్లాంట్ రక్షిస్తాను, నేను హామీ, ఇక్కడ ఎమ్మెల్యేని ఇక్కడ ఎంపీని గెలిపించండి అన్నాడు. అయిపోయింది, వాళ్ళు అధికారానికి వచ్చారు. తర్వాత మనం తిప్పేశారు, వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి ఆ వెనక్కి వెళ్ళేది వాళ్ళు పడకుండా ఉండేదానికి నెపం కార్మికుల మీద, అలాగే ప్రజల మీద మోపి ప్రజల నుండి మనం వేరు చేసి ఈ ప్లాన్ నమ్మడానికి మోడీ ఏదైతే చేస్తా ఉన్నాడో దానికి వంత పాడుతున్నాడు ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలని చెప్పి Visakhapatnam స్టీల్ ప్లాంట్ కార్మికులకి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాడు 5:15కి సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ సర్క్యులర్లో చూసేటట్లయితే భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఆ రకమైనటువంటి సర్క్యులర్ మనం చూసి ఉండరు. మరి ఆ సర్క్యులర్లో ఉత్పత్తి ఆధారంగా మీకు శాలరీస్ జీతాలు చెల్లిస్తామని చెప్పేసి యాజమాన్యం చెప్పడం అనేది విడ్డూరంగా కనబడుతుంది. మేము నిన్న అక్టోబర్ వరకు కూడా యాజమాన్యం నిర్దేశించినటువంటి ఉత్పాదకత ఫుల్ఫిల్గా చేశాము. మరి దానికి సంబంధించినంత వరకు యాజమాన్యానికి తెలుసు. మరి రా మెటీరియల్ కానీ ఇచ్చేటట్లయితే మేము చేయగల సత్తా మరి మా కార్మికుల్లోనూ ఉంది, అధికారుల్లోనూ కూడా ఉంది. మరి రా మెటీరియల్ లేకుండా ఉత్పత్తిని ఉత్పాదకతని పెంచాలని అంటే ఇది కష్టతరమైనటువంటి మరి 125 హీట్లు తీయాలని ఎస్ఎంఎస్లను కానీ, సెంటర్ ప్లాంట్లో 24,000 టన్నులు రోజుకి తీయాలని చెప్పి కానీ, అలాగే కోకో వన్ డిపార్ట్మెంట్లో రోజుకి 375 పుషింగ్లు చేయాలని కానీ, మరి ఇవన్నీ కూడా రావాలని అంటే ఖచ్చితంగా రా మెటీరియల్ అవసరం ఉంటుంది. కాబట్టి రా మెటీరియల్ మరి సప్లై చేయాలి. అలాగే ఏదైతే మరి ప్లాంట్లో మిషనరీకి విడిభాగాలు కూడా అవసరం, మరి విడిభాగాలను కూడా మరి స్పేర్ పార్ట్స్ని కొనవలసిన ఆవశ్యకత కూడా మరి యాజమాన్యం మీద ఉంది. మరి దీన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి యాజమాన్యానికి సూచిస్తూ, అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట్లాడినటువంటి మాటలు అవి విడ్డూరంగా కనబడుతుంది. మేము ఎప్పుడూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ అధికారులు కానీ కష్టించి పనిచేసి మరి టర్న్ అరౌండ్ సాధించుకున్నటువంటి ఘనత మరొకసారి మీరు చూడవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే సుమారు 12,000 కోట్ల రూపాయలు పెట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పాన్షన్కి వెళ్ళి మళ్ళీ ఒక 5-6 వేల మందికి ప్రత్యక్షంగా మరి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఉద్యోగస్తులు చేయడం కూడా మరి స్టీల్ ప్లాంట్కి చెల్లింది అని చెప్పేసి మీకు తెలియజేసుకున్నాం. బిఎఫ్ఆర్లో కానీ అలాగే హుదూ తుఫాన్లోనూ కూడా ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి స్టీల్ ప్లాంట్ గట్టెక్కించాం ఇదే కార్మికులు అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ తెలియజేస్తున్నాం. మాకు కానీ రా మెటీరియల్ కానీ మాకు ఇచ్చేటట్లయితే, ఫుల్ ప్రెజర్కి ఇచ్చేటట్లయితే మీరు 6.3 కాదు 7.3 మిలియన్ టన్స్ కూడా తీయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి ఇక్కడ కార్మికుల తరఫున ఐఎన్టీయూసీ నుండి స్టీల్ ఐఎన్టీయూసీ నుండి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteelFamily YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.